జయ గురుదేవ దత్త. గురవే సర్వలోకానాం భేషజే భవరోగిణాం నిధే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవ నిర్మల స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవోపాస్మహే. బాలాత్రిపురసుందరి నమః. వాగీశ్వరి నమః. జగన్మాతానుగ్రహ ప్రసాద్. ఇప్పుడు మనం మకర గురించి తెలుసుకుందాం. మకర రాశి గురించి మే నుండి ఎలా ఉండబోతుంది అని తెలుసుకుందాం. అంటే రెండు వేల ఇరవై నాలుగు మే నుండి ఎలా ఉండబోతుంది తెలుసుకుందాం. మకర రాశి వారికి సహజంగా మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం అంటే పంచమ స్థితి అయింది గురుడు. అంటే వీళ్ళకి విశేషం ఏంటంటే మకర రాశి వారికి ఆ పిల్లల్ని కనాలన్నా వీళ్ళు వంద రకాలుగా ఆలోచిస్తారు. వీళ్ళ థాట్స్ అన్ని చాలా వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట. ఎప్పుడు ఏదో తెలియనటువంటి అయిష్టత కలిగి ఉంటారు వీళ్ళు. అంటే ఏదో కోల్పోయిన ఫీలింగ్ ఉంటుంది ఎప్పుడు వీళ్ళకి. అయితే కుటుంబం మాత్రం చాలా పెద్దది, చాలా కుటుంబం చాలా ప్రపంచాన్ని తెలిసిన కుటుంబం ఉంటుంది అన్నమాట. అది కూడా తెలుసుకోవచ్చు మనం. మకర రాశి వారికి ఈ కుటుంబం కుటుంబం ఎందుకు అలా ఉంటుందంటే ఆ సంసార జీవితం పెద్దగా ఆనందాన్ని ఇవ్వడు, సంసార అనేక సమస్యలు పొంది ఉండొచ్చు. అది లాంగ్ ప్రొలాంగ్ లైఫ్ చాలా లాంగ్ అలా జరిగిపోతున్నట్టుగా కనిపిస్తుంది అనమాట ఎవరికి? మకర రాశి వారికి. అయితే తృతీయ స్థితి గురుడు అవడం వల్ల వీళ్ళకి కూడా వీళ్ళకన్నా పెద్దవాళ్ళు అక్క చెల్లెళ్ళు వీళ్ళకి ఉండడానికి అవకాశాలు ఉంటాయి. అలానే చెల్లెళ్ళు ఉండడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఎక్కువ ఎక్కువ చెల్లెళ్ళు ఉండడానికి అవకాశాలు ఉంటాయి. చతుర్థ స్థితి తల్లి కనుక తల్లి ఎప్పుడు కూడా వీళ్ళని కమాండ్ చేస్తుంటుంది అన్నమాట. తల్లి వీళ్ళ కంట్రోల్లో పెంచుతుంది, చాలా పద్ధతిగా పెంచుతుంది, ఒక జాగ్రత్తగా ఒక పద్ధతిగా పెంచుతుంది. అంటే ఒక క్రూయల్ మైండ్ మైండ్గా, అంటే ఒక రకమైన క్రూరమైన మైండ్గా పెంచుతుంది అన్నమాట. ఎవరైతే ఒక పులిలాగా, పులి ఎవరిస్తే అరుస్తుంది సరే కరుస్తుంది, అలాగా ఒక భయంకరంగా పెంచుతుంది అన్నమాట తల్లి. అందుకని వ్యవస్థగా పెంచిన అవకాశాలు ఉంటాయి. తల్లి వీళ్ళ చాప్టర్లో చాలా ఇంపార్టెంట్ సీన్ రోల్ మెయింటైన్ చేస్తుంది తెలుసుకోవచ్చు. అలానే సంతాన స్థితి బాగుంది. వీళ్ళు పుట్టిన వాళ్ళు మంచి ప్రజ్ఞావంతులు, గొప్పవాళ్ళు, జ్ఞానవేత్తలు అవుతుంటారు తెలుసుకోవచ్చు. అంటే లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేస్తుంటారు. ఈ సంతానం ఎప్పుడు ఏదో సుఖాన్ని అనుభవిస్తుంటారు. వీళ్ళకి ఏ లోటు ఉండదు అన్నమాట. విద్యా లోటు ఉండదు, ఏ లోటు ఉండదు, కావాల్సిన తల్లి ఇస్తుంటుంది అన్నమాట. కంఫర్ట్ జీవితాన్ని పొందుతుంటారు ఈ ఈ యొక్క జాతకస్తులకి. సంతానం బాగుంటుందని చెప్పచ్చు. అలానే ఆ బుధుడు మిథునం అవడం వల్ల, ఆరో ఇల్లు అవడం వల్ల వీళ్ళ వీళ్ళతో పనిచేసేవాళ్ళు కానీ, వీళ్ళకి ఆపోజిట్ ఉన్న వాళ్ళు కానీ, వీళ్ళకి ఇబ్బంది పెట్టేవాళ్ళు కానీ వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు అంటారు. చాలా తెలివిగా వ్యవహరిస్తుంటారని తెలుసుకోవచ్చు.
అయితే సప్తమ స్థితి చంద్రుడు అవడం వల్ల భర్త చాలా సౌమ్యంగా ఉంటాడు, చాలా మంచివాడు, ఉదార స్వభావుడే ఉంటాడని తెలుసుకోవచ్చు. మంచి లక్షణాలు ఉన్నవాడే ఉంటాడని తెలుసుకోవచ్చు. చాలా మెత్తటి మనిషి అయి ఉంటాడని తెలుసుకోవచ్చు. ఎక్కువ ప్రభావ సమస్య తెచ్చి పెట్టుకోకుండా జీవితం తప్పించుకుంటూ పోతుంటాడు అనమాట. అలాంటి భర్త దొరుకుతుంటాడు. మహాతల్లు మహాతల్లులు ఆడవాళ్ళు కనుక దొరికితే మహాతల్లులు ఉంటారు, భర్త దొరికితే మంచివాడే ఉంటాడు. అలానే ఎప్పుడు వీళ్ళకి ప్రభుత్వ సంబంధించిన లిటిగేషన్స్ ఎప్పుడు ఉంటాయి. అంటే ఉద్యోగ ప్రాబ్లమ్స్ అనో, సమస్యలను, లేదా పోలీసు వారు డిస్టర్బ్ అనో, లేదా ఏదో ఒక సమస్య, లిటిగేషన్స్ సమస్య, ఏదో ఎప్పుడు గొడవలు, వాళ్ళు ఎవరి జైలు వేయడం, సమస్య రావడం, ఏదో ప్రాబ్లం రావడం, అన్ని ప్రభుత్వ సంబంధించిన రిస్క్లని పడుతుండాలి. తర్వాత వీళ్ళకి భాగ్యం, ధనం కూడా ఎలా వస్తుందంటే వీళ్ళకి ధనాన్ని వీళ్ళు మామూలుగా కష్టపడ్డాడు, పనిచేశాడు, ధనాన్ని ఇవ్వాలంటే కాదు, వాళ్ళని బతిలాడి బామాడుకుని డబ్బులు తెచ్చుకోవాలి. ఉపటాన్ని సాధన సక్రమంగా రావు, వాళ్ళు గొడవ పడాల్సి ఉండాల్సి వస్తుంది, ఆ కంపెనీలు మారుతూ ఉండాల్సి వస్తుంది, ఆ సమస్య ఆత్మ మారుతుంది కాబట్టి కొంత వ్యవస్థ అనుకూలమైన వ్యవస్థ కాదని తెలుసుకోవచ్చు ఎవరికి, మకర రాశి వారికి. అలానే మకర రాశి వారికి అదొక ప్రభావం. సప్తం, అష్టం, నవం, అష్టం, నవం, దశమం. అయితే ఈ దశమ స్థితి విశేషం ఏంటంటే శుక్రుడు అవడం వల్ల మంచి మంచి పెద్ద మంచి మంచి ప్లేసుల్లో పడుతుంటాయి. వీళ్ళ వర్క్ అంతా కూడా ఉద్యోగం కానీ ఏదైనా సరే మంచి మంచి ప్లేసుల్లో పడుతుంటాయి అన్నమాట. కెనడా, వేరే అమెరికా, వేరే వేరే ప్లేసుల్లో పడుతుంటాయి. మంచి కొంచెం బాగుంటుంది అని చెప్పుకోవచ్చు. అక్కడ ప్లేసెస్ ధనపరమైన సమస్య ఉంది కానీ వృత్తిపరమైన సమస్య బా బాగుంటుందని. అయితే లాభం విషయం వచ్చేసరికి మాత్రం లాభము అది చాలా సీక్రెట్గా ఉండాల్సి వస్తుంది అన్నమాట. అది చెప్పుకోలేని సిచ్యువేషన్ ఉంటుంది. ఖర్చు మాత్రం ఎలా ఉంటుంది, ఎప్పుడు వీళ్ళు ధార్మిక దేవతా సంబంధం ధనాన్ని ఖర్చు పెడుతుంటారు అన్నమాట. ఇది పూజలకు, పునస్కారాలకు, ఏదో విశేషమైన సేవల కోసం ధనాన్ని ఖర్చు పెడుతుంటారు. ఎప్పుడు భగవద్భక్తి విపరీతంగా ఉంటుంది వీళ్ళకి అని చెప్పుకోవచ్చు. చాలా విశేషం ఇది ఈ మకర రాశి వారికి. ఇది ఒక యోగం అన్నమాట, విచిత్రమైన యోగం అని తెలుసుకోవచ్చు మనం. కనుక వీళ్ళకి అనుకూలించిన లైఫ్ అంతా ఏంటి అంటే రవి. అందుకని రవికి శ్లోకం చదువుకుంటే కనుక వృత్తి అంటే జీవన ప్రయాణంలో సమస్యలు ఏమి లేకుండా తప్పించుకోగలుగుతారు. ప్రయత్నం చేయండి. జయ గురుదేవదత్త, జయ గురుదేవదత్త. నమో నారసింహాయ నమః. దత్తాత్రేయాన దక్షిణామూర్తి గురుపాదికేభ్యో నమో నమః. ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం కుంభం గురించి. కుంభం అంటే ఏంటి అసలు? ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు మే నుండి కుంభ ప్రభావం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. కుంభంలో ఉన్న విశేషం ఏంటంటే కుంభం చాలా పెద్దది. అంటే కుంభం కుండ అంటాం కదా, అంటే వీళ్ళు వీళ్ళు రహస్యాలు, వీళ్ళు చేసే పనులు చాలా పెద్ద పెద్ద అన్నమాట. అంటే వీళ్ళు చిన్న చిన్న పనులు చేయరు. ఒక వంద మంది భోజనం పెట్టాలి, లేదా వెయ్యి మంది భోజనం పెట్టాలి, లక్ష మంది భోజనం పెట్టాలి, లేదా వంద మంది ఉద్యోగాలు ఇవ్వాలి, వెయ్యి మందికి ఇవ్వాలి, లక్ష మంది ఉద్యోగాలు, ఇలా పెద్ద పెద్ద టార్గెట్స్ అనమాట. అందుకే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్, పెద్ద పెద్ద సంస్థలు ఉంటాయి సరే, అవన్నీ కుంభంలోనే ఉంటాయి. ఈ కుంభం వాళ్ళంతా కూడా కుంభలగ్నాధిపతులు, కుంభంలో ఉన్న వాళ్ళు, వాళ్ళ మేధస్సు గొప్పది అన్నమాట, చాలా గొప్పది. వీళ్ళకి ఒక విషయం చెప్తే వాళ్ళు దాంట్లో వంద రకాలుగా ఆలోచించగలరు. వీళ్ళకున్న ఆలోచన థాట్స్ అసలు ఎవరికి రావన్నమాట.
అంత గొప్ప గొప్ప ప్రణాళికతో ఉంటారు వీళ్ళు. కనుక వీళ్ళు అదేనా విద్యావేత్తలు అయితే కనుక, టీచర్లు అయితే కనుక అసలు వాగ్దాటి బ్రహ్మాండంగా ఉంటుంది. వీళ్ళ గొంతు చాలా అందంగా ఉంటుంది, శ్రావ్యంగా వినదగినట్టుగా ఉంటుంది. అంటే వీళ్ళకి అంత మాధుర్యం ఉంటుంది అంటే గొంతులో. అంటే వీళ్ళకి ఆ వేద పండితులు అవుతారు, శాస్త్ర పండితులు, సంగీత విద్వాంసులు సంగీత విద్వాంసులు అవుతారు అనే దానికి అది చెప్పచ్చు. రవి ప్రభావితం ఉంటుంది కనుక అది కూడా చెప్పచ్చు. అలానే ఆ మీనము గురుడు అవడం వల్ల వీరి ఆలోచనలన్నీ కూడా దైవపరమ సంబంధమైన ఆలోచనలు ఉంటాయని కూడా చెప్పచ్చు. అంటే వీళ్ళు గత జన్మ స్మృతులు కూడా పొందుతున్నారు కూడా చెప్పచ్చు. కుంభరాశి వాళ్ళు గత జన్మ స్మృతుల్ని ఆలోచన పొందుతుంటారు అనమాట. వీళ్ళు గుర్తొస్తుంటారు కూడా. కుంభరాశి వారికి విశేషమైన ధనయోగము, కుటుంబం పట్ల గౌరవం, కుటుంబం వీళ్ళని చాలా ప్రేమగా చూస్తుంది అన్నమాట. కుటుంబం వీళ్ళని చాలా అండర్స్టాండింగ్గా చూస్తుంది, చాలా విశేషంగా బాగుంటుంది. కుంభం ప్రభావం చాలా అద్భుతంగా ఉంటుంది. అలానే సోదరులు లేకపోవచ్చు అది కూడా చెప్తుంది. ఒకవేళ ఉన్నారా వాళ్ళు గొడవ పడుతున్నారని కూడా చెప్పచ్చు. ఎక్కువ మంది సోదరులు వీళ్ళకి చెల్లెళ్ళు ఉంటారు అని కూడా చెప్పడానికి ఛాన్స్ ఉంది. అక్కడైనా కూడా చెల్లెళ్ళు చెల్లెళ్ళే ఉంటారు అని కూడా చెప్పడానికి ఛాన్స్ ఉంది. అలానే ఆ మాతృస్థితి చాలా, తల్లి చాలా ఎంజాయ్ చేస్తుంది జీవితాన్ని, లగ్జరీగా జీవితాన్ని ఎంజాయ్ చేస్తున్నమాట. తనకు కావాల్సిన కంఫర్ట్ తను చూసుకున్నది. తల్లి పట్ల తల్లి చాలా బాగుంటుంది, పొజిషన్ బాగుంటుంది. తల్లి కూడా ఆ పిల్లలకి చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పచ్చు. తర్వాత పంచమ స్థితి, వీళ్ళ ఆలోచన థాట్స్ ఇక ఎక్కడన్నా పెడితే వీళ్ళు చాలా స్థితికి తీసుకెళ్తారు అని చెప్తాం కదా. అలానే వీళ్ళ మంత్రిత్వ శాఖ బాగుంటుంది అన్నమాట. వీళ్ళ సలహాలు తీసుకోవడం చాలా అవసరం అవుతుంది. కుంభం వారి సలహాలు ఎవరు తీసుకున్నా వాళ్ళు బాగుపడతారని తెలుసు. అలానే ఆ కర్కాటకం చంద్రుడు సహజమైనటువంటి ఆరోగ్యం అవడం వల్ల ఆ తల్లి తన తన లైఫ్ని తను ఎంజాయ్ చేసుకుంటున్నా పిల్లల్ని పట్టించుకోలేదని కూడా చెప్పచ్చు. ఎందుకంటే సహజమైన షష్టం చంద్రుడు అవడం వల్ల తల్లి మాతృస్థితి దెబ్బతింటుంది కనుక అది అనుకూలంగా ఉండి చంద్రుడు బలంగా ఉంటే తల్లి అనుకూలిస్తుందని చెప్పచ్చు. అది లేకపోతే తల్లి అంత అనుకూలిస్తుందని కూడా చెప్పచ్చు. అది అయితే తన కంఫర్ట్ జోన్ బాగుంటుంది, తనకు కావాల్సిన నిద్ర, కం బట్టలు, మంచి లైఫ్ ఎంజాయ్ చేస్తుంటాడు అనమాట. ఈ తనకి ఎప్పుడు కూడా ఎవరు మంచి సుఖమైనటువంటి ఆస్థానిచ్చి జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంటారు. తర్వాత సప్తమ స్థితి భార్య అవడం వల్ల భార్య తనని కంట్రోల్ చేస్తుంది. భార్య మాట తను కంపల్సరీ వినాల్సి వస్తుంది కూడా, అది సమస్యార్థం మారుతుంది. ఎందుకంటే ఆ ఇల్లాలు చాలా మేధావి కనుక. కానీ ఇతను మహామేధావి అవడం వల్ల తను నా భార్యని స్కిప్ చేస్తుంటాడు అనమాట. తన భార్యని పెద్దగా పట్టించుకోబోతుంది, తన భార్య వల్ల తను బాధపడుతుంటాడు అనమాట. చిన్న ఇలాంటి భార్య దొరికింది ఏంటా అని బాధపడుతుంటాడు. ఎందుకంటే ఇదేమో శని, ఇదేమో రవి, పూర్తి ఆపోజిట్ అవడం వల్ల చాలా సమస్యార్థం మారుతుంది అనమాట. సంసార జీవితం చాలా విచిత్రంగా ఉండడం తెలుసుకోవచ్చు, చాలా విశేషంగా ఉంటుంది. కదా అష్టమ స్థితి బుధుడు అవడం వల్ల ఎప్పుడు కూడా వ్యాపార నష్టము, షేర్ మార్కెట్ ధనం పెట్టడము, దాన్ని నష్టపోవడము, షేర్ మార్కెట్లో వచ్చే సమస్యలు పొందడం, ఇవన్నీ కూడా చాలా లావాదేవీలు నష్టపోవడానికి ఛాన్స్ ఉంటాయి. అందుకే share market one day share market ఆడకుండా లాంగ్ టైం ఉన్నటువంటి వాటిలో కొంచెం పెట్టుకుంటూ ఉంటే సేఫ్గా ఉంటారు. కానీ లేదంటే ధనం మొత్తం పోయే ఛాన్స్ ఉంటాయని తెలుసుకోవాలి.
తర్వాత భాగ్యము సహజమైన శుక్రుడు అవడం వల్ల వీళ్ళకి ఎప్పుడు బ్యాలెన్స్గా వస్తుంది, ధనం సమానంగా వస్తుంది అన్నమాట. ఎంత వచ్చినా నెలకింత ఎంత ఫిక్స్డ్ అమౌంట్ లాగా ఒక ఫిక్స్డ్గా వస్తుంది అనమాట. తర్వాత లాభం చూస్తే అది భాగ్యం. వృత్తి వృత్తి చూస్తే మాత్రం మీరు అనేక వృత్తులు వృత్తులు ఏ వృత్తి చేస్తున్నా దాంట్లో ఉన్నటువంటి లోటుపాట్లు ఏంటి, దాంట్లో రహస్యాలు ఏంటి అన్నింటినీ కూడా తెలుసుకుంటుంటారు వీళ్ళు. ఆ తగినట్టుగా వ్యవహరిస్తుంటారు. అది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే లాభం వచ్చేది మాత్రం దైవపరమైన లాభాలు ఎక్కువ పొందుతుంటారు వీళ్ళు, బాగుంది. కానీ వ్యయం వచ్చేసరికి మాత్రం ఖర్చు పెట్టే సమయాన్ని మాత్రం అసలు ధనాన్ని చాలా కష్టంగా ఖర్చు పెడతారు అనమాట. అయ్యో రూపాయి ఖర్చు పెట్టానే ఆ రూపాయి అయిపోయిందా అని వందసార్లు ఆలోచిస్తారు వాళ్ళు. అంటే పిసినాతనం బాగా ఉంటుంది అనుకోవచ్చు. కుంభలగ్నం వారికి ధనాన్ని ఖర్చు పెట్టాలని ఆతృత రాదన్నమాట అని కూడా తెలుసుకోవచ్చు. శని బలహీనంగా ఉంటే మాత్రం తీసుకోవాలి. శని బలంగా ఉన్నాడు అనుకుంటే అది అవసరం లేదు. ఇప్పుడు గోచారీత్యా మనం చూసినప్పుడు శని ప్రభావం ఎలా ఉంటుందంటే ఎగ్జాక్ట్ లగ్నంలో ఉంటాడు. కానీ వ్యాధి లగ్నంలో ఉంటే ఏంటి, ఈ రాశికి ఈ సంవత్సరం ధనాన్ని ఎక్కువ ఖర్చు పెడతారో తెలుసుకోవచ్చు. కానీ గురుడు మాత్రం సేఫ్గా ఉన్నాడు కదా, కనుక మంచి కంఫర్ట్ జోన్ ఉంటుంది. అంటే దాని లగ్జరీ లైఫ్ ఎంజాయ్ చేయడానికి ఖర్చు పెడతారో తెలుస్తుంది. కనుక మనం సహజంగా శని ప్రభావం ఉంది కనుక శని శ్లోకం చదువుకుంటే అన్ని సమస్యలు పోతాయి, సుఖంగా ఉంటారు. జై గురుదేవ దత్త.